యరగాని గురవయ్య గౌడ్ మంచి భవిష్యత్తున్న రాజకీయ నాయకుడు, అందరితోటి కలిసిమెలిసి ప్రేమగా ఆప్యాయతగా పలకరించేవాడు. నాకు తెలిసినంత వరకు అనేక మందికి అనేక రకాలుగా అన్ని రకాల సహాయాలు చేశాడు. ఎవరికి ఏది కావాలంటే అది గురవయ్య కాడికి పోతే ఖచ్చితంగా ఆ పని అవుతుంది. ఎవరిని కూడా కాదనకుండా, ఎవరిని నొప్పించకుండా అందరినీ సంతోషపరిచిన వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. యరగాని గురవయ్య గారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాప సానుభూతిని తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులకు దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.